తాళం వేసిన ఇళ్లను పసిగట్టి వరుసగా దొంగతనాలు చేస్తున్న అంతర్రాష్ట్ర దొంగల గ్యాంగ్ను వికారాబాద్ జిల్లా పోలీసులు కటకటాలకు పంపించారు. ఈ కేసులో దొంగలు తండ్రి మరియు కొడుకు ఇద్దరు దొంగలే. ఇద్దరిపైన నాలుగు రాష్ట్రాలలో నూట ఐదు కేసులున్నాయి. ఇద్దరిపైన రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఎంతో కష్టంతో చాకచక్యంగా ఈ ఇద్దరు దొంగలను పూణేలో వికారాబాద్ పోలీసులు పట్టుకుని రిమాండ్కు తరలించారు. ఈ ఇద్దరిని పట్టుకోవడానికి నెల రోజుల నుంచి పోలీసులు పట్టుకోవడం జరిగిందని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
చెప్పండి, టూ టెన్ నేను వెయిట్ చేద్దాం, అవసరం లేదు. కొత్త మైక్ టూ మినిట్స్. జూన్ ముప్పైవ తేదీన పరిగి పట్టణంలో టీచర్స్ కాలనీలో ఆ, మనకు ఒక ఐదు ఇళ్లలో హౌస్ బ్రేకింగ్ జరిగింది. ఈ హౌస్ బ్రేకింగ్ జరిగిన వాటిల్లో ఒక మూడు ఇళ్లల్లో ఏమీ వస్తువులు వే- పోలేదు. అండ్ ఒక రెండు ఇళ్లలో మనకి ఆ, ఈ, ఆ, బంగారు ఇవంతా కూడా చోరీ చేయడం జరిగింది. సో దాదాపు ఒక ఇంట్లో పన్నెండు తులాలు, ఇంకొక ఇంట్లో మూడు తులాల వర్త్ బంగారు పోయింది. సో దీంతో మనము ఉన్న ఎవిడెన్స్, సీసీటీవీ ఫుటేజు ప్లస్ ఇంకా అదే కాకుండా అక్కడ ఉన్న మనకు ఈ technical data, cell phone data అంతా కూడా దీని ఆధారంగా ఆ, ఈ వ్యక్తులు ఎవరని మనము చూస్తూ ఉంటామంటే, ప్లస్ ఈ డేటా అంతా అనలైజ్ చేస్తే మనకు ఒక ఒక ముగ్గురు వ్యక్తులు ఈ మొత్తం చోరీలో పాల్గొన్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీన్ని ఆధారాల పరంగా మనం చూస్తే ఇది షికారీ గ్యాంగ్ అని మనకు తెలిసింది. ఇది గుంతకల్, ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంతకల్లో ఈ గ్యాంగ్ వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగలు. బేసికల్గా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇంకా తమిళనాడు ఏరియాలో కూడా వీళ్ళు దొంగతనం చేసినట్టు మనకు చాలా కేసెస్ ఉన్నాయి. దీంతో ఏ వన్గా పెద్ద సర్దార్ ఉన్నాడు, ఏ టూగా మద్దిలేటి. వీళ్ళిద్దరూ ఆ, కొడుకు అండ్ తండ్రి, తండ్రి అండ్ కొడుకు. దీంతో ఇదే కాకుండా వీళ్ళు ప్రతి ఒక్కసారి దొంగతనానికి వచ్చినప్పుడు ఒక కొత్త వ్యక్తిని, వాళ్ళ ఫ్యామిలీలో నుంచి ఒక కొత్త వ్యక్తిని ఎవరినో ఒకరిని వాళ్ళ రిలేటివ్స్ చేయడం జరిగింది. చిన్న మొత్తంలో అమౌంట్ పోవడం వల్ల చాలామంది రైతులు కూడా కంప్లైంట్ చేయడానికి ముందుకు కూడా రావట్లేదు. సో ఇతని మీ ఇతని పైన కూడా మనము కంప్లీట్గా ఇంటరాగేషన్ చేసి ఇతని డీటెయిల్స్ కూడా మనం ఆ, మొత్తం కూడా అందరికీ అవైలబుల్ ఉండేట్టు చేస్తాం. సో రైతులు బేసికల్గా మిమ్మల్ని ఎవరన్నా వచ్చి ఆ, మాట మిమ్మల్ని కలిపి అండ్ అటెన్షన్ డైవర్షన్ చేసినప్పుడు రైతులు జాగ్రత్త పడాలి. కొత్త వారిని, స్ట్రేంజర్స్తో ఎవరు మాట్లాడొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
వీళ్ళ పైన ఏమైనా షీట్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.